అబ్బాయి అమ్మాయిని మెచ్చాడు. అబ్బాయి అమ్మాయికి నచ్చాడు. అబ్బాయికి కాబోయే అత్తగారు మాత్రం షాక్ అయ్యారు. అదేమిటబ్బా?
వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు సాదర స్వాగతం. ఈనాటి ఐదు వందల తొంభై నాలుగవ వినిపించే కథ మోక్షికా మోహన్. రచన శ్రీమతి వావిలికొలను రాజ్యలక్ష్మి గారు. వినిపిస్తున్నవారు శ్రీ వెంపటి కామేశ్వరరావు.
రచయిత్రి శ్రీమతి వావిలికొలను రాజ్యలక్ష్మి గారు ఇప్పటి వరకు వందకు పైగా కథలు రాశారు. వివిధ వార మాస పత్రికలలో, ఆకాశవాణిలో కూడా ప్రచురించబడ్డాయి, ప్రసారమయ్యాయి. పద్దెనిమిది నవలలు వారి కలం నుండి జాలువారాయి. హైదరాబాద్లో ఓ ప్రైవేటు హైస్కూలులో తెలుగు టీచర్గా ఇరవై సంవత్సరాలు పనిచేశారు. పొట్టి శ్రీరాములు యూనివర్సిటీ నుంచి ఉత్తమ రచయిత్రిగా ప్రతిభా పురస్కారం, లేఖిని సాహిత్య సంస్థ నుంచి మాతృదేవోభవ పురస్కారం, పాలమూరు జిల్లాలో మహిళా దినోత్సవం పురస్కారం అందుకున్నారు. వారి కొన్ని కథలు గతంలో వినిపించే కథలుగా శ్రోతలను ఆకట్టుకున్నాయి. వారి మరో కథ ఇప్పుడు విందాం.
కళ్ళలో పెళ్లి పందిరి కనపడసాగే, పల్లకీలోన ఊరేగే, ముహూర్తం మదిలో కదలాడే.
హలో, ఆ, హలో, ఎవరండి? అదేమిటి ఫోన్ చేసింది మీరు, ఎవరని నన్ను అడుగుతారేమిటి? మీరు హలో అన్నారుగా, అందుకని మాట్లాడేదెవరని అడిగాను. ఇంతకీ నువ్వెవరు బాబు? ఏం పని మీద ఫోన్ చేశావు? అంకుల్తో పనే? అబ్బే, అంకుల్తో కాదు, మీతోనే పని ఆంటీ. నాతోనా? ఏం పని బాబు? పనంటూ ఏం లేదాంటీ, కాసేపు మీతో మాట్లాడదామని ఫోన్ చేశాను అంతే. ఏం మాట్లాడాలి? ఇంతకీ నీవెవరంటే చెప్పవే. మీ శ్రేయోభిలాషిని. శ్రేయోభిలాష అంటే? అయ్యో రామా, అంటే అని అడుగుతున్నారేమిటి? ఇన్నేళ్లుగా తెలుగు టీచర్గా గవర్నమెంట్ ఉద్యోగం వెలగబెడుతున్నారు కదా, ఆ పదానికి ఆ మాత్రం అర్థం తెలీదా? మీరు తెలుగులో చాలా పూర్ అనుకుంటాను. What nonsense! Oh sorry aunty, మీకు చాలా కోపం వచ్చినట్లుందే నేను అలా అడిగినందుకు. నానార్థాలు పర్యాయ పదాలు అని తెలుగులో ఏవేవో ఉంటాయి కదా ఆంటీ. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాను, అయినా ఇప్పటికీ అన్నీ బాగానే గుర్తున్నాయనుకోండి. శ్రేయోభిలాషి అంటే మీ మేలుని మంచిని కోరేవాడు అని అర్థం. తెలుసు నాకు. తెలిస్తే ఇందాక మరలా అంటే అని అమాయకంగా అడిగారేంటంటీ? ఎవడివిరా నువ్వు? ఆంటీ ఆంటీ అని పదే పదే పిలుస్తూ ఐస్ చేయడానికి ప్రయత్నిస్తూనే నన్ను తెగ ఏడిపిస్తున్నావు. మా మేలు కోరేవాడివైతే విషయం ఏమిటో సూటిగా చెప్పాడు.
ఓ, అలా అన్నారు, బాగుంది. ఇక సూటిగా విషయానికి వస్తున్నాను. మీ అమ్మాయి మోక్షికకి పెళ్లి సంబంధాలు చూస్తున్నారని విన్నాను, నిజమేనా? అవును, చూస్తున్నాం, నువ్వన్నది నిజమే. అయితే అయితే గీతే ఏం లేదు, కానీ ఆ ప్రయత్నాలు వెంటనే విరమించుకోమని చెప్పడానికి ఫోన్ చేశాను. అలా చెప్పడానికి నువ్వెవడివిరా? అదంతా మా ఇష్టం, పర్సనల్. పర్సనలో గిర్సనలో కానీ నా ప్రమేయం లేకుండానే మీరు ఈ పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారని తెలిసే నేను ఇలా మిమ్మల్ని హెచ్చరించడానికి ఫోన్ చేశాను. నువ్వెవడివిరా మమ్మల్ని హెచ్చరించడానికి? ఇందాక చెప్పాను కదా ఆంటీ, మీ శ్రేయోభిలాషినని, దగ్గరివాణ్ణని. ఛట్ నోర్మీ వెధవా, అతిగా వాగావంటే న్యూసెన్స్ ఫోన్ కాల్స్ చేస్తున్నావని పోలీసులకు రిపోర్ట్ ఇచ్చి నిన్ను బొక్కలో తోయించగల సమర్థురాల్ని తెలుసా? చా, ఊరుకోండి ఆంటీ, మీరు ఆ పని చేయలేరు. కానీ నేను చెప్పిన విషయం మాత్రం బాగా గుర్తుంచుకోండి. మోక్షికకి పెళ్లి ప్రయత్నాలు మానండి. బాయ్ బాయ్ ఆంటీ, మళ్ళీ కలుద్దాం. అవతల వైపున ఫోన్ పెట్టేసినట్టు అనిపించింది భవానికి. తాను కూడా ఫోన్ పెట్టేసింది. ఆ మరుక్షణం నుంచే ఆవిడ ఆలోచనలు పరిపరి విధాల పోసాగాయి. ఎవడువాడు తనకు ఫోన్ చేసి మోక్షికకి పెళ్లి సంబంధాలు చూడొద్దంటాడేమిటి? వీడికి మోక్షికకి ఉన్న సంబంధం ఏమిటి? వట్టి ఫ్రెండ్షిప్పేనా లేక ఇంకేమైనా? ఆపై ఆలోచించలేకపోయింది. తన ఏకైక కూతురు మోక్షిక అలాంటిలాంటి పిల్ల కానే కాదు. చాలా బుద్ధిమంతురాలు, చక్కదనాల చుక్క, తెలివైంది, బాగా చదువుకుంటుంది. ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లోనే క్యాంపస్ సెలక్షన్లో బెంగళూరులోని ఓ పెద్ద కంపెనీలో జాబ్ కూడా వచ్చింది. ఈలోగా తాము పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. మోక్షిక కూడా దానికి ఎలాంటి అభ్యంతరం చెప్పలేదు. తనకి ప్రేమలు పెళ్లిళ్లపై ఎలాంటి ఆసక్తి లేదంది. ఆ అమ్మాయి తల్లిదండ్రులు కుదిర్చే అరేంజ్డ్ మ్యారేజ్ వైపే మొగ్గు చూపింది. అందుకనే పెళ్లి సంబంధాల చుట్టం మొదలుపెట్టారు తల్లిదండ్రులు. మోక్షిక, నువ్వు కాస్త టీవీ వాల్యూమ్ తగ్గించు, మీ నాన్నగారితో మాట్లాడాలి. అలాగే అమ్మా, ఏం మాట్లాడాలి? నీ పెళ్లి విషయం గురించే. ఓ సరే, అయితే నేను టీవీ కట్టేసి నా గదిలో కడతానమ్మా. ఏం పర్వాలేదు, నువ్వు ఇక్కడే ఉండమ్మా, మా మాటలు వినొచ్చు, ఇందులో రహస్యాలేం లేవు. అవునండి, మీరు మొన్న మధ్య శాస్త్రి గారిని వెంట పెట్టుకుని కర్నూలు వెళ్ళి పెళ్లివారితో మాట్లాడొచ్చారు కదా, ఏమన్నారు వాళ్ళు? ఏ విషయం చెప్పలేదే ఇంతవరకు? ఏమో మరి, మన వివరాలన్నీ రాసిచ్చాను, ఫోన్ నంబర్తో సహా. మోక్షిక ఫోటో అబ్బాయి తల్లిదండ్రులకి బాగానే నచ్చింది. మా మురళి ఆఫీస్ పని మీద బొంబాయి వెళ్ళాడు. అబ్బాయి వచ్చాక ఈ ఫోటోను చూసి వాడు ఇష్టపడితే పెళ్లి చూపులకి రావడానికి శాస్త్రి గారి ద్వారా కబురు పంపుతాం, లేదా మీకే నేరుగా ఫోన్ చేసి చెప్తాను అని అబ్బాయి తండ్రి క్లియర్గా చెప్పాడు.
ఏది ఇంతవరకు వాళ్ళ నుంచి ఏ కబురు అందలేదు. అవును భవానీ, మేం వెళ్ళొచ్చి రెండు వారాలయ్యింది. అదే నాకు అర్థం కావటం లేదు. బహుశా ఆ అబ్బాయికి మన మోక్షిక ఫోటో నచ్చలేదేమో. ఛా, ఊరుకోండి. మన మోక్షిక నచ్చకపోవటం ఏమిటి? అమ్మాయి నచ్చలేదు అంటే ఆ పెళ్లి కొడుకు ఏదో కంటి దోషం ఉందనే లెక్క. మన అమ్మాయికేమండి బంగారు బొమ్మ. కాకి పిల్ల కాకికి ముద్దని వెనకటి పెద్దలు ఊరుకనే అనలేదు భవానీ. అంటే మీ ఉద్దేశం? మన బంగారు బొమ్మ బహుశా పెళ్లి కొడుకు ఎందుకునో నచ్చలే. అబ్బా ఊరుకోండి, మీరిలా అశుభం మాటలు మాట్లాడకండి. మన మోక్షికకి చూసిన మొట్టమొదటి సంబంధమే ఇలా అయిందేమిటా నే బాధపడుతున్నాను. పోనీ ఓ పని చేద్దామా? ఏమిటది? మనమే పెళ్లి వారికి ఫోన్ చేసి పెళ్లి చూపులకి ఎప్పుడు వస్తున్నారని అడిగితే? ఓహో, అలా అడగటం అంతగా బాగుండదేమో భవానీ. మరిక ఏం చేద్దామంటారు? వాళ్ళ నుంచి ఏదో కబురొచ్చే వరకు వెయిట్ చేద్దామంటాను. పోనీ శాస్త్రి గారికి ఏమన్నా ఫోన్ చేసి చెప్పారేమోనండి. ఓ మారు ఆయనకి ఫోన్ చేయండి. సరే, నీ ఇష్టం, ఇక ఫోన్ చేస్తాను. అదిగో మాటల్లోనే శాస్త్రి గారే మన ఇంటికి వస్తున్నారు. అదిగో అటు చూడు, గేటు వైపు. అవునండోయ్, నిజమే. నమస్కారం శాస్త్రి గారు, మీకు నిండా నూరేళ్ల ఆయుష్. ఇప్పుడే మీకు ఫోన్ చేద్దామనుకున్నాం, సరిగ్గా ఇంతలోనే మీ దర్శనం అయింది. నేనే మొదట మీకు ఫోన్ చేసి మాట్లాడదామనుకున్నాను, కానీ ఈ వీధిలో ఉండే శివాలయంలో మా మేనల్లుడు అర్చకుడుగా పనిచేస్తున్నాడు. వాడితో కాస్త పనుండి గుడికొచ్చాను. అలాగే మిమ్మల్ని కూడా కలిసి ఆ శుభవార్త చెబుదామనే నేరుగా ఇటు వచ్చేసానండి. శుభవార్త ఏమిటది? పెళ్లివారేమన్నా కబురు పెట్టారా శాస్త్రి గారు? అవునమ్మా, అదే మరిప్పుడు నేను మీ ఇంటికి రావడానికి కారణం. అబ్బాయికి మన అమ్మాయి చాలా బాగా నచ్చిందిట. వచ్చే ఆదివారం దశమి రోజు పెళ్లి చూపులకి రావడానికి నిర్ణయించుకున్నారట. వారిది మరొక విన్నపం. ఏమిటది శాస్త్రి గారు? అబ్బే, మరేమంత పెద్ద విషయం కాదనుకోండి, కానీ పెళ్లి చూపులు చాలా సింపుల్గా ఉండాలన్నారు. పలహారాలు అవి ఇవి పెద్ద ఆర్భాటాలు ఏమీ లేకుండా సింపుల్గా టీ బిస్కెట్లతో కానియ్యమని మీకు చెప్పమని కోరారమ్మా. చూసారా పెళ్లివారు ఎంత మంచివారో. ఈ రోజుల్లో పెళ్లి చూపుల పేరిట వచ్చి పీకల దాకా మెక్కి పిల్ల నచ్చలేదనే వాళ్ళని ఎంతమందిని చూడ్డం లేదు. వాళ్ళ హోదాకి అంతస్తుకి అతి సామాన్యులమైన మేము తూగ్గలమా శాస్త్రి గారు? కట్న కానుకలు ఏ పాటు అడుగుతారో ఏమోనని భయం పట్టి పీడిస్తోంది. మీరిలా మొదటే కంగారు పడకండమ్మా. ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా మాట్లాడుకోవటం? చూద్దాం, వాళ్ళలాంటి వాళ్ళ కనిపించలేదు. ఏ కట్న కానుకలు అడుగుతారని అనుకోవడం లేదు. ఆదివారం సాయంత్రానికి నేను కూడా పెళ్లివారితో పాటు వస్తాను. నేను ఇక వెళ్ళొస్తానమ్మా, బజారులో కాస్త పనుంది. అయ్యో, అప్పుడే వెళ్ళిపోతారా? కొంచెం ఆగండి. మోక్షిక, శాస్త్రి గారికి ఓ కప్పు కాఫీ చేసి తీసుకురామ్మా. అలాగే అమ్మా.
ఫోన్ రింగ్ అవుతోంది హాల్లో. భర్త ఆఫీసుకి, అమ్మాయి కాలేజీకి వెళ్ళిపోయారప్పటికే. తాను కూడా స్కూలుకి వెళ్ళడానికి తయారైన భవాని గదిలో నుంచి యువతలకు వచ్చింది. ఫోన్ ఇంకా రింగ్ అవుతూనే ఉంది అదే పనిగా. హలో, ఎవరండి? నేనేనండి ఆంటీ, అప్పుడే మర్చిపోయారా మీ శ్రేయోభిలాషిని. మళ్ళీ ఎందుకు ఫోన్ చేసి తగలడ్డావురా? అయ్యో బాబోయ్, అంతా కోపంగా అడిగారేంటి ఆంటీ? నాకు స్కూల్కి టైం అవుతోంది, త్వరగా వెళ్ళాలి. నువ్వెవడివిరా, ఎందుకెలా నన్ను విసిగిస్తున్నావు? మీరు నా మాట పెడచెవని పెట్టారు. వ్యవహారం పెళ్లి చూపుల వరకు వచ్చిందిట. ఆ విషయం అప్పుడే నీకులా తెలిసిందిరా? అంతగా ఆశ్చర్యపోకండి ఆంటీ, తెలుసుకోవడానికి మనసుంటే మార్గం ఉంటుంది. ఆ పెళ్లి చూపులకు వచ్చేవాడితో మీ కూతురి పెళ్లి జరుగుతుందా లేదా అన్న విషయం నేనే తెలుస్తాను. నేనిక్కడ మోక్షికని పెళ్లి చేసుకోవడానికి రెడీగా ఉన్నాను. నా పేరు మోహన్. పేరుతో పాటు మీ అమ్మాయికి మంచి జోడీని, మంచి అందగాన్ని కూడా. నా మాట నమ్మండి ఆంటీ, నిజంగా మోక్షికను నేనెంతగానో ఇష్టపడుతున్నాను. మా వాళ్ళతో మాట్లాడి మా పెళ్లి జరిపించండి ఆంటీ, ప్లీజ్. నువ్వెవడో మాకు తెలీదు. మా అమ్మాయి పెళ్లివాళ్ళు ఒప్పుకుంటే ఆ వచ్చే పెళ్ళికొడుకు మురళితోనే జరుగుతుంది, నీలాంటి అలగాజాతి వెధవలతో కాదు. ఏం చేసుకుంటావో చేసుకోపో. మళ్ళీ ఇంకెప్పుడైనా ఇలా ఫోన్ చేసి నన్ను విసిగించకు, మర్యాదగా ఉండదు, జాగ్రత్త అంటూ కోపావేశాలతో ఫోన్ పెట్టేసింది భవాని. వెంటనే మళ్లీ ఫోన్ రింగ్ అయింది. ఆవిడ ఈ మారు రిసీవర్ తీసి కింద పెట్టి ఇంటికి తాళం పెట్టి స్కూలుకి వెళ్ళిపోయింది. రండి రండి, శాస్త్రిగారితో పాటు వచ్చిన మగపెళ్లి వారిని సగౌరవంగా ఇంట్లోకి ఆహ్వానించారు చిరునవ్వు ముఖాలతో భవానీ దంపతులు. తల్లిదండ్రులతో పాటు లోపలికి వచ్చిన పెళ్లికొడుకు సోఫాలో కూర్చున్నాక నింపాదిగా చూసిన భవానీ అబ్బురపడిపోయింది. తెల్లటి శరీర ఛాయ, గిరిజాల జుట్టు తలకట్టు, చురుకైన కళ్లతో ఫోటోలో కన్నా చూడ్డానికి నిజంగా ఎంతో అందంగా అగుపించాడు ఆవిడ కళ్ళకి. తన కూతురికి తగిన జోడీ అనుకున్న భవానీ మనస్సు సంతృప్తితో నిండిపోయింది. అందరూ ఆసీనులయ్యాక మంచినీళ్ళు అందించింది భవానీ. అప్పటికే మోక్షిక ఫ్రెండ్స్ ఇద్దరొచ్చి ఆమెను చక్కగా అలంకరించారు. ఎక్కువ నగలేమీ లేకుండా సింపుల్గా తయారైంది. లైట్ పింక్ గులాబీ రంగు షిఫాన్ జార్జెట్ చీర ధరించింది. పొడుగాటి జడలో కుడివైపుకి గులాబీని పెట్టుకున్న ఆమె అందం అచ్చం పింక్ గులాబీలా ఉంది.
మోక్షిక ట్రేలో కాఫీ కప్పులు బిస్కెట్స్ పెట్టుకుని వచ్చి వారందరి మధ్యలో ఉన్న గుండ్రటి టీపై మీద ఉంచి అందరికీ చిరునవ్వు ముఖంతో నమస్కరించింది. పెళ్లికొడుకు మోక్షికని కన్నార్పకుండా ఆనందంగా చూడసాగాడు. ఆమె అందించిన కాఫీ కప్పుని అందుకుంటూ క్రీగంట చూడసాగాడు. పెళ్లికొడుకు తల్లిదండ్రులకి మోక్షిక బాగా నచ్చినట్లుగా వాళ్ల ముఖాల్లోని హావభావాల్ని చూస్తూనే తెలిసిపోయింది భవానీ వాళ్ళకి. బావగారు, మా అందరికీ మీ అమ్మాయి బాగా నచ్చింది. మీకు కూడా మా అబ్బాయి నచ్చినట్లయితే వెంటనే తాంబూలాలు పుచ్చుకుందాం. ఎలాంటి కట్న కానుకలు మాకు అక్కర్లేదు. కానీ మాకు కాబోయే కోడలికి మాత్రం మేము ఎదురు కట్నంగా పాతిక తులాల బంగారు నగలు తనకు నచ్చే విధంగా పెట్టగలం. మీకు అల్లుడైనా కొడుకైనా మా అబ్బాయే, మాకు కోడలైనా కూతురైనా మీ అమ్మాయి మోక్షికనే. కాబట్టి మన రెండు కుటుంబాలు ఒకటై ఘనంగా వీరి పెళ్లి జరిపిద్దాం. ఏమంటారు బావగారు? మేమింకా ఏమంటాం, మీ విశాల హృదయానికి మా జోహార్లంటాం. వదినగారు, మాది మరొక మనవి. మావాడు వచ్చే నెలలో కంపెనీ పని మీద ఏదో ప్రాజెక్టు నిమిత్తమై అమెరికా వెళ్తున్నాడు. రెండేళ్ల వరకు అక్కడే ఉంటాడు. కాబట్టి మనం వీలైనంత తొందరలో వీళ్ళ పెళ్లి జరిపిస్తే అంత మంచిది. అమ్మాయిని కూడా తనతో పాటు అమెరికా తీసుకెళ్తాడు. అలాగే అలాగే, తప్పకుండా వదినగారు అంటూ భవాని సంతోషంతో ఉప్పొంగిపోసాగింది. కూతురి పెళ్లి ఎంత త్వరగా జరిపిస్తే అంత మంచిదని ఆవిడికి అనిపిస్తోంది. ఎందుకంటే ఈ మధ్య మొదలైన ఆ శ్రేయోభిలాషిగాడి పీడ కూడా శుభ్రంగా వదిలిపోతుందని ఆవిడ లోలోన అనుకోసాగింది. అమ్మా, మీ అభిప్రాయాలు చెప్పటమేనా? ముందుగా మోక్షిక మనసులో ఏముందో అడిగి తెలుసుకోండి. నేను తనకు నచ్చానో లేదో తెలియాలి కదా. కాబోయే అత్తగారి పక్కన అతనికి ఎదురుగుండా కూర్చున్న మోక్షిక తలెత్తి చిన్నగా నవ్వి, నాకు ఎలాంటి అభ్యంతరం లేదు అని అనగానే అందరి ముఖాలు సంతోషంతో కళకళలాడసాగాయి. పెళ్లివారు వెంటనే శాస్త్రిగారితో మాట్లాడి పెళ్లి ముహూర్తం మూడు వారాల్లోనే పెట్టించుకుని తమలపాకులు, వక్కలు, పళ్ళు పళ్ళెంలో పెట్టుకుని తాంబూలాలు మార్చుకున్నారు. శుభ సూచకంగా చాలా సింపుల్గా జరిగిపోయింది ఆ తంతు. వెళ్లే ముందు పెళ్లికొడుకు కాసేపు ఒంటరిగా మోక్షికతో మనసు విప్పి మాట్లాడాడు. తనకెంత బాగా మోక్షిక నచ్చిందో తెలియపరిచాడు. చిరునవ్వు మందహాసాల మధ్య ఆ తర్వాత మోక్షిక తన ఫ్రెండ్స్నిద్దరినీ పరిచయం చేసింది. అందరూ కలిసి కాసేపు సరదాగా మాట్లాడుకున్నారు. చివరిగా తమకు వీడ్కోలు చెప్పడానికి వాకిట్లో ఉన్న కారు దగ్గరికి కాస్త వెనగ్గా వస్తున్న భవానీని చూస్తూ, బాయ్ ఆంటీ, వస్తాను. నాకు నచ్చిన మోక్షికని పెళ్లి చేసుకోవాలనుకున్నాను, చేసుకోబోతున్నాను కూడా.
I'm very happy. నా పూర్తి పేరు మురళీమోహన్. మీ శ్రేయోభిలాషిని ఆంటీ అంటూ నవ్వుతూ చెయ్యూపుతూ హుందాగా కారులో కూర్చుంటున్న ఆ అల్లరి అల్లుణ్ణి సంభ్రమాశ్చర్యాలతో చూస్తున్న భవాన్ని నిజంగా షాక్ తినట్టయింది కాసేపటి వరకును.
కళ్ళలో పెళ్లి పందిరి కనపడసాగే, పల్లకీలోన ఊరేగే ముహూర్తం మదిలో కదలాడే.
ఇంతవరకు మీరు ఐదు వందల తొంభై నాలుగవ వినిపించిన కథ శ్రీమతి వావిలికొలను రాజ్యలక్ష్మి గారి కథ మోక్షికా మోహన్ విన్నారు.
నా కథ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలి. తప్పకుండా చేస్తారు కదా. నమస్తే.